హలో అందరికీ, నేను ఈరోజు మొహం చూపించకుండా హలో చెప్తున్నా, ఎందుకంటే చాలా గందరగోళంగా ఉంది ఈ రూమ్ అంతా. మా ఇంటి పక్కన వచ్చేసి కొంచెం గ్యాప్ ఉంది, దానికి రేకుల్లాగా వేసేసి ఒక రూమ్ లాగా తయారు చేసి రెంట్కి ఇచ్చేసి ఉన్నాము. అంటే ఫ్రూట్స్ వాళ్ళకనమాట, వాళ్ళవి సామాన్లు అవన్నీ పెట్టుకోవడానికి కోసమని తీసుకున్నారు. మొత్తం అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. నిజంగా ఎంత గందరగోళంగా అయిపోయిందంటే బాత్రూమ్ అయితే మీ రూమ్ అయితే మీ చాలా అసహ్యంగా తయారైపోయింది. ఇదంతా క్లీన్ చేయడానికి కనీసం నాలుగైదు యాసిడ్ బాటిల్ అయినా పడతాయి అనుకున్నా, కాకుంటే నేను రెండు బాటిల్స్ తెచ్చుకున్నా కూడా ఒక్క బాటిలే సరిపోయిందండి. ఒకటి తెచ్చుకున్నా నేను, అది కొత్తగా నేను ఇప్పుడే ట్రై చేశాను అనమాట. చాలా నీట్గా క్లీన్ అయింది. ఈ బాత్రూమ్ అయితే చూస్తున్నారు కదా ఎంత గలీజ్గా ఉందో, నల్లగా అంతా. అసలు అది వస్తుంది అనే నమ్మకం అయితే నాకు అస్సలు లేదు. నిజంగా చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేను రూమ్లోకి వెళ్ళిన తర్వాత, చూసిన తర్వాత. మనం బయట ఎవరినైనా పిలిస్తే కనీసం ఒక టూ థౌజండ్ అన్నా లేనిది ఇది మొత్తం క్లీన్ చేయరు. చేసినా కూడా మనలాగా అయితే అస్సలు చేయరు అనమాట. ఈ ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ప్రతి ఇంట్లో ఉపయోగపడే ఎన్నో టిప్స్ అయితే ఈ వీడియోలో దొరుకుతాయి. మనకి చాలా వరకు ఇంట్లో ఏదైనా లీకేజ్ ఉంటే దానికి ఉపయోగించే మెయిన్ ప్రోడక్ట్ అయితే ఇందులో చూపిస్తాను నేను. అది నాకు ఎవరో చెప్పింది కూడా కాదు, మెయిన్ మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా చేయడానికి వస్తారు కదా, ఏవైనా లీకేజ్ అట్లా ఉంటే వాళ్ళు చెప్పిందేనండి, వాళ్ళు యూస్ చేసేదే ఇందులో చూపిస్తాను నేను క్లియర్గా. దాన్ని ఎలా వాడాలో కూడా చెప్తాను. మొత్తం పైప్స్కి కానివ్వండి, ఇప్పుడు టైల్ని అతికియాలన్నా కూడా దాన్ని యూస్ చేస్తారు. మామూలుగా ఏదైనా రేకు గోడకి మధ్య గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్కి కూడా దాన్ని యూస్ చేస్తారు. ఇంత గలీజ్గా ఉన్న ఈ రూమ్ని ఎలా మార్చానో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి, ఎలా ఉందో నాకు చెప్పాలి. అప్పుడే నేను కొంచెం సాటిస్ఫై అవుతా. ఫైనల్ లుక్ చూసిన తర్వాత ఈ చేసిన వర్క్ అంతా పెయిన్ మొత్తం పోయింది. నిజంగా అంత హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే స్టార్టింగే నేను ఈ పేపర్ని తీయడం నుంచి స్టార్ట్ చేస్తా ఉన్నా, ఎందుకంటే ఇది మొత్తం మ్యాట్ అనమాట. బండలు పాడవకోకుండా ఫస్ట్లో వేసినాం మేమే. ఇప్పుడు చాలా గజిబిజిగా అయిపోయింది కదా, అవసరం లేదు పడేయాలనుకున్నా. తీసిన తర్వాతే అర్థమైంది బాత్రూమ్ కంటే మెయిన్ ఈ టైల్స్ రుద్దే పని ఎక్కువ ఉన్నట్లుందని. ఎప్పుడైనా రెంట్కి ఇచ్చే వాళ్ళైనా రెంట్కు తీసుకునే వాళ్ళైనా ఎవరైనా కూడా కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేయాలనేది నేను కొంచెం బాగా ఇష్టపడతా. ఎందుకంటే మనం నీట్గా ఇచ్చామనుకోండి, మనకు కూడా ఇచ్చేటప్పుడు కొద్దిగా నీట్గా పెట్టి ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. అందుకే ఇప్పుడు నేను ఇస్తాను కాబట్టి నా చేతుల నుంచి పోయే రూము చాలా నీట్గా ఉండాలనేసి నీట్గా ప్రిపేర్ చేసి పెడతా ఉన్నా. ఇది చాలా చిన్న రూమ్ కదా, ఎంతమంది ఉంటారు అనుకుంటారేమో. ఒక్కరికి మామూలుగా సింగిల్ అమ్మాయిలు ఏదైనా జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తూ ఉంటాం అనమాట. మా ఇంటి పైన ఉన్నాయి రూమ్స్. తర్వాత ఇది ఒకటి అనమాట. నెక్స్ట్ దీని క్లీనింగ్ కోసం నేను ఇది తెచ్చాను ఈసారి. అలాగే స్మెల్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం అనమాట నేను ఇది తీసుకొని రావడం. బాగుంటుందో లేదో అని అనుకున్నా నేను. మామూలుగా అయితే యాసిడ్ కోసం వెళ్ళాను, ఇది బాగుంటుంది అని చెప్తే తీసుకొని వచ్చాను. మామూలుగా ఇది హోల్సేల్గా అమ్ముతా అంటారు కదా, అక్కడ తెచ్చాను. రెండు డబ్బాలు అయితే తీసుకొని వచ్చా చూద్దామనేసి, కానీ ఒక డబ్బానే వాడా నేను.
ఇది వేసిన తర్వాత మనం చెప్పులు లేకోకుండా రూమ్ లేకపోయినా కూడా ఏమీ కాదండి. ఇది వేసిన తర్వాత మొత్తం నురగ నురగగా వస్తూ ఉంది. ఒక పది పదహైదు నిమిషాలు, ఒక ఇరవై నిమిషాల పాటు వదిలేసా మొత్తం వేసేసి. నేను నేనైతే పోతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా చాలా వరకు చాలా బాగా పోయింది. ఇలా మొత్తం చల్లేసి డోర్ క్లోజ్ చేసి పెట్టేశాను ఒక ట్వంటీ మినిట్స్. తర్వాత మొత్తం బ్రష్తో ఒకసారి రుద్ది పెట్టేశాను అనమాట. అంటే బాగా నానింటుంది కదా అనేసి ఒకసారి మొత్తం రుద్దేసి మళ్ళీ క్లోజ్ చేసేసా డోరు. ఇప్పుడు నేను చెప్పులు లేకోకుండానే పోయానండి లోపలికి కూడా, ఏమీ కాలేదు. నిజంగా కొంచెం ఇచ్చింగ్ రావడం కానీ ఏమీ లేదు. ఇంకా ఇది మళ్ళీ నాంతా ఉంటుంది. మనం బయట పనులు అయితే కంప్లీట్ చేసుకుందాం ఈ రూమ్ లోపలివి. ఫస్ట్ ఈ రూమ్లో ఏమున్నా అన్ని వస్తువుల్ని తీసి బయట పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఉన్న చెత్త మొత్తం ఊడ్చేస్తూ ఉన్నా. నేను ఊడ్చేది వచ్చేసి టెంకాయ చీపురు ఉంటుంది కదా అదండి. కొంచెం రఫ్గా ఉండే ప్లేసెస్లో దీంతో ఊడ్చామంటే చాలా నీట్గా వస్తుంది. ఒక స్క్రబ్ లాగా ఏదైనా మనకి నేలకు అంటుకొని ఉన్నా కూడా బాగా వచ్చేస్తుంది. అందుకని కొంచెం రఫ్గా ఉంటుందని దీంతో ఊడ్చు ఊడుస్తూ ఉన్నా. నిజంగా ఇవి మట్టి బండలా లేకపోతే టైల్సా అనిపిస్తూ ఉంది, అంత గలీజ్గా ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి టైల్సేనండి, ఇంట్లో లాంటివే. ఎంత చెత్త వచ్చింది ఇదంతా. వచ్చిన తర్వాత కూడా ఈ గోడలు ఇవన్నీ కూడా నాకు అస్సలు నచ్చలేదు, ఎంత మురిగ్గా ఉన్నాయో. ఫస్ట్ ఉన్న మట్టి మొత్తాన్ని ఎత్తేసి నీట్గా ఊడ్చేశాను. ఇది ఊడ్చేసి మొత్తం పోయే లోపల మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది. ఇదంతా వేసి లిక్విడ్ నేను ఇప్పుడు లోపలికి వెళ్ళి మొత్తం బ్రష్తో నీట్గా రుద్దేస్తూ ఉన్నా. చాలా వరకు నీట్గా వచ్చేసిందండి. కానీ ఒక్కసారితో వదిలే జిడ్డు అయితే కాదు ఇది. నిజంగా నేనైతే నమ్ముతున్నా, ఇది ఒక రెండు మూడు సార్లకైనా పోవాలి. కాకుంటే ఒక్కసారిగా అయితే పోదు, అంత మురిగ్గా అంత గట్టిగా ఉంది. ఒక ట్వంటీ పర్సెంట్ పోయి ఇది బాత్రూమ్ అన్నట్లుగా కనిపిస్తే చాలు అనుకున్నా నేను, అంతే. డైరెక్ట్గా వాటర్ పోయకోకుండా ఈ లిక్విడ్ పైన మొత్తం బ్రష్ చేసి గట్టిగా రుద్దేస్తూ ఉన్నా. వాటర్ అయితే ఇప్పుడు వేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా పోయిందో. ఇలా బాగా మొత్తం రుద్దేసి మళ్ళీ కొంచెం చల్లేసి దీన్ని లిక్విడ్ని మళ్ళీ మూత పెట్టేశాను, డోర్ వేసేసాను అనమాట బాత్రూమ్ది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇదే లిక్విడ్ని కొంచెం కొంచెం చల్లేసుకొని మొత్తం రుద్దుకుంటూ వస్తున్నా. నాకు అనిపించింది ఇలా చల్లేటప్పుడు నాకు కొంచెం వాటర్లో కలుపుకొని దీన్ని ఒక స్పాంజ్తో రుద్దితే బాగుంటుంది అనిపించింది. నేను ఒక బాటిల్ మొత్తం ఒక హాఫ్ బాటిల్ వరకు బాత్రూంలో వేశాను, హాఫ్ బాటిల్ వచ్చేసి రూమ్లో వేశాను అనమాట. ఇంకో బాటిల్ ఉంది, అందుకనేసి వాటర్లో కలిపేసుకొని మొత్తం చల్లేసాను లిక్విడ్ అంతా రూమ్ అంతా కూడా మొత్తం బ్రష్తో ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేస్తూ ఉన్నా. మొత్తం వదిలేసానండి కాసేపు ఇంకా రూమ్లో కూడా. తర్వాత బాత్రూంలో మొత్తం క్లీన్ చేద్దామని వెళ్ళాను. వాటర్ పోస్తా ఉంటే ఎంత మట్టి ఎంత వచ్చేసిందో, చాలా వరకు పోయింది. ఇక్కడ చూపిస్తా చూడండి ఎంత డస్ట్ వస్తూ ఉందో. పర్లేదు బాగానే పనిచేస్తాయి అనిపించింది లిక్విడ్ అయితే నాకు. ఈ మాత్రం క్లీన్ అయిందండి బాత్రూమ్ అంతా కూడా. ఇంత రుద్ది ఇన్నిసార్లు వేస్తే ఈ మాత్రం క్లీన్ అయింది. ఇంకా అక్కడక్కడ ఉండేది మాత్రం ఇప్పట్లో పోదు, కొంచెం టైం పడుతుంది ఖచ్చితంగా. డబ్బాలో ఆ లిక్విడ్ని అయితే వేసేసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ వాల్స్ అలాగే కింద అంతా ఈ విధంగా బ్రష్తో రుద్దుతూ వస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ లిక్విడ్ని వాల్స్కి వాడచ్చు, టైల్స్కి వాడచ్చు, బాత్రూంలో వాడచ్చు, ఎక్కడైనా వాడచ్చండి. దీనివల్ల మనకి ఎఫెక్ట్ కూడా ఏముండదు స్కిన్కి.
చాలా వరకు పోయిందండి, నిజంగా పర్లేదు అనిపించింది నాకు. ఇది ఒక్కొక్క బాటిల్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అలా పడింది అంతే. మెయిన్ దీనికి స్మెల్ కూడా చాలా బాగుంది. బాగా ఊడ్చేసి మొత్తం వాటర్ పోసి క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయి బండలు అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి అనమాట, ఇవి టైల్స్ అని. నెక్స్ట్ ఏంటంటే ఇది వైట్ సిమెంట్ అండి. నేను వచ్చేసి ఒక గోళంలోకి తీసుకున్నా, ఒక పనికిరాని గిన్నెలోకి దేంట్లోకైనా తీసుకోవచ్చు అనమాట. పనికి వచ్చే దాంట్లోకి తీసుకున్నా నీట్గా వాష్ చేసుకోవాలి దీన్ని. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం సేమ్ చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలిపి ముద్దలాగా చేసుకోవాలి. నేను కొంచెం లిక్విడ్ లాగా చేశాను అనమాట, కొంచెం జారులాగా వచ్చేసింది. అంటే మనం పూసే ప్లేస్ని బట్టి దీన్ని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ అక్కడక్కడ నెర్రెలు చీలి ఉన్నాయి కదా, గ్యాప్స్ ఉన్నాయి కదా, ఆ గ్యాప్స్ అన్నిటికీ ఇలా పెట్టుకుంటూ వస్తూ ఉన్నా. ఎందుకు అంటే ఇదంతా చీలిందనమాట ఇక్కడంతా, దేనికో మరి, అందుకనేసి ఇలా క్లోజ్ చేసామంటే మనకి చెదులు పట్టకుండా చీమలు పట్టకోకుండా ఉంటాయి. ఇంకా ఇలా వైట్ సిమెంట్లో మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం కిరోసిన్ కానీ అలా యాడ్ చేసామంటే చెదులు అనేది పట్టుకోకుండా ఏ పురుగులు ఇంట్లోకి రాకుండా ఉంటాయండి ఆ వాసనకి. ఇలా పూసేటప్పుడే మనం ఒక క్లాత్ పక్కన పెట్టుకున్నామంటే ఇలా పూసిన తర్వాత పైన మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చేసేయచ్చు, దానికి అంటుకోకుండా ఉంటుంది. చిన్న చిన్నవి ఏవైనా మనం చేయగలిగేటివన్నీ మనం చేసుకోవడంలో తప్పేం లేదండి. ఇంట్లో కిచెన్ దగ్గర మనం కిచెన్ పక్కనే షింక్ ఉంటుంది కదా, షింక్ దగ్గర కూడా తొందరగా నెర్రె చీలుతూ ఉంటుంది. అక్కడ కూడా ఇలా వేసుకున్నామంటే అవి గుచ్చుకోకుండా చేతులలోకి పడుకోకుండా ఉంటాయి. ప్రతి ఒక్కటి ఇంట్లో మగవాళ్ళని అడగడం కంటే ఇలా మనకి సాధ్యమైనంత వరకు చేసుకుంటూ ఉండడం బెస్ట్ అని నేను ఎప్పుడు అనుకుంటా. తర్వాత ఇక్కడ వచ్చేసి టైల్స్ అనేటివి ఊడిపోయాయి అనమాట. ఇలా టైల్స్ని అంటించడానికి కూడా ఈ వైట్ సిమెంట్ బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం ఊడిపోయిందాన్ని తీసుకొని వచ్చి నేను ఇలా సిమెంట్ అంతా పెట్టేసి అంటించేస్తా ఉన్నా, చూడ్డానికి బాగుంటుంది కదా అనేసి. మనం మొత్తం నీట్గా రెడీ చేసి ఇస్తేనే కదా వాళ్ళకి చూడ్డానికి బాగుంటుంది, ఎవరైనా వచ్చినా కూడా వస్తారు. ఎందుకంటే అమ్మాయిలే మ్యాక్సిమం నేను మేము ఇచ్చేది ఇంట్లో, పైన రూమ్స్ కానివ్వండి కింద కానివ్వండి మొత్తం అమ్మాయిలకే ఇచ్చామన్నమాట. ఇప్పుడు కూడా సింగిల్ అమ్మాయిలు ఎవరైనా ఉండడానికి వస్తారనమాట. వాళ్ళు చూసినప్పుడు కొంచెం నీట్గా ఉంటే వాళ్ళు ఇష్టపడతారు. ఇప్పుడు నేను కూడా హాస్టల్లో ఉండి వచ్చిందాన్నే కాబట్టి నాకు తెలుసు. లోపలంతా సిమెంట్ అంతా పూసిన తర్వాత ఇంకా ఆరనివ్వాలి బాగా. బయటంతా క్లీన్ చేసుకుంటా ఉన్నా నేను. చాలా తొందరగానే ఆరిపోతుందండి, అంత లేటుగా ఏం ఆరదు వైట్ సిమెంట్, చాలా తొందరగా గడ్డగట్టిపోతుంది. కాబట్టి తొందరగా మన పని పూర్తి చేసేసుకోవాలి వైట్ సిమెంట్ ఏదైనా ఉంటే. ఈ రూమ్ ఎక్కడంటే ఇప్పుడు ఎంట్రన్స్ ఉంది కదా, అది మా ఇంట్లోకి అనమాట. ఈ పక్కన అనమాట రూమ్ లాగా ఇలా రెడీ చేసాము. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉంది. దీన్ని అంతా బాగా తడంతా ఆరనివ్వాలి. టాయిలెట్ కానివ్వండి మొత్తం బాత్రూమ్ అంతా గోడలు అంతా బాగా నీట్గా వాష్ చేశాను, ఏమీ గలీజ్ అనేది లేదు. కాకుంటే ఈ మరకలు అనేటివి ఇంకా పోవు అనమాట ఇప్పట్లో. వాడంగా వాడంగా వేయంగా వేయంగా మొత్తం క్లీన్ చేయంగా చేయంగా పోవాల్సిందే బాత్రూంలోటివి, ఇంకా అంతకు మించి పోవు. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ గేట్ దగ్గర మొత్తం ఇక్కడంతా కలర్ అంతా పోయింది, అందుకనేసి మొత్తం వుడ్ కలర్ లాగా వేసేస్తా ఉన్నా. ఇట్లా వేసుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది, చిలుము పట్టుకోకుండా ఉంటాయండి గేట్లు. గేట్లు కానివ్వండి డోర్ కానివ్వండి ఏదైనా కూడా. ఇది మొత్తం రేకు కాబట్టి మనకి చిలుము పట్టేస్తుంది ఎప్పుడైనా వర్షం అలా పడ్డప్పుడు. కాబట్టి నేను ఇట్లా పెయింట్ వేసుకుంటా ఉన్నా. నాకు సాధ్యమయ్యి అందేంత వరకు నీట్గా చేసి పెడతానండి. పైన చూసారు కదా అక్కడక్కడ గ్యాపులు ఉన్నాయి, ఈ గ్యాపులకి సిమెంట్ ఉనింది, అది పడిపోయిందనమాట.
అంటే పైన ఉన్న వాళ్ళు ఏదైనా బరువు అట్లా వే వేసినప్పుడు చిన్న చిన్న రాళ్ళ రూపంలో అట్లా పడిపోతూ వచ్చి ఆ గ్యాప్స్ అనేటివి వచ్చాయి. సరే, ఆ గ్యాప్ల్ని ఫిల్ చేద్దామని ఈ వైట్ సిమెంట్ని అయితే గడ్డలాగా కలిపేసుకున్నా ఇట్లా ముద్దలాగా ఈసారి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసి మనకి ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో ఆ గ్యాప్లకైతే ఫింగర్స్తో నీట్గా దూర్చేసి పెట్టేసేయాలి. కొంచెం సెన్సిటివ్ ఉండి ర్యాషెస్ అలాగా వస్తాయి అనుకుండే వాళ్ళు గ్లౌజెస్ వేసుకొని కలపండి వైట్ సిమెంట్ని అయితే. నాకైతే ఎప్పుడూ నేను ఇంట్లో చేసుకుంటూ ఉంటా కాబట్టి నాకు అలవాటే, అందుకనేసి నేనేం వేసుకోలేదు. ఇలా మొత్తం అన్నిటికీ ఎక్కడెక్కడ హోల్స్ నాకు కనిపిస్తూ ఉన్నాయో అక్కడంతా పెట్టుకుంటూ వస్తున్నా. మొత్తం పెట్టేసిన తర్వాత చూడండి ఇలా ఉంటుందన్నమాట. మనకు కావాలనుకుంటే పెయింట్ వేసేసుకోవచ్చు దానిపైన కనపడకోకుండా. ఇప్పుడు వైట్ సిమెంట్ పెట్టేటప్పుడు కొంచెం రాలుతుంది కదా, దాన్ని కూడా ఊడ్చేసేయండి నీట్గా కింద ఏమీ లేకోకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను పెయింట్ అయితే మిక్స్ చేసుకుంటా ఉన్నా. ఇప్పుడు గోడకు ఉంది కదా అదే కలర్ తీసుకొని వచ్చాను. నాకు ఎక్కడ వరకు అయితే రోతగా కనిపిస్తూ ఉందో అక్కడి వరకు మ్యాక్సిమం వేస్తా వస్తాను. ఏం లేదండి, జస్ట్ పెయింట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి వేయాలంతే. కొన్నిట్లో కిరోసిన్ యాడ్ చేయాల్సింది ఉంటుంది. ఇదైతే వాటర్ యాడ్ చేసే పెయింట్ కాబట్టి నేను వాటర్ యాడ్ చేసుకుని మొత్తం పూస్తూ ఉన్నా. ఇప్పుడు అదే కలర్ వేస్తాను కాబట్టి కొంచెం పల్చగా పూసినా కూడా పర్లేదు, నేను ఒక డబ్బా తెచ్చుకున్నా అంతే. అదే మనం డిఫరెంట్ కలర్ వేయాలనుకుంటే డబల్ కోటింగ్ వేయాల్సింది ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు డబ్బాలు ఈజీగా పడతాయి. నేనైతే మొత్తం సింగిల్ కోటింగ్లో ఇలా మొత్తం పూసుకుంటూ వచ్చేస్తున్నా. పెయింట్ పూసిన తర్వాత ఆ రూమ్లో వచ్చే స్మెల్ చాలా బాగుంటుంది, నిజంగా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. మా ఆంటీ వచ్చింది, నేను పూస్తూ ఉంటే చెప్తా ఉందనమాట, అట్లా పోయి ఇట్లా పోయి ఇంకొంచెం వాటర్ వేసుకో అని. ఎందుకంటే కొంచెం పలచగే అవసరం కదా, అంత మెండుగా అవసరం లేదనేసి అన్నీ కలిపిస్తూ ఉంది. మా ఆంటీ అంటే మా అత్తేనండి. ఇక నేను పెయింట్ పూస్తూ ఉంటే ఇంకా ఖాళీగా ఉండలేక కిందంతా పడి ఉంటుంది కదా పెయింట్ చుక్కలు చుక్కలుగా, అదంతా తుడుచుకుంటూ వస్తూ ఉంది. ఇప్పుడే తుడిస్తే పోతుంది అనేసి. అవునండి, అది మాత్రం నిజమే. ఎందుకంటే కింద పడిందంటే అప్పుడే తుడిచామంటే క్లాత్తో ఒకసారి తడి క్లాత్తో తుడిచామంటే పోతుంది. అదే కాసేపు ఆగిన తర్వాత అయితే ఒక రేకు లాంటి దాంతో గీకి తుడిచాలన్నమాట, అది డబల్ పని. పెయింట్ వేసేటప్పుడు కొంచెం ఇలా మెయింటైన్ చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది, అంత హెవీగా అనిపిదు అనమాట వర్క్. ఇంతకు ముందు కూడా నేను రెంటల్ రూమ్ది ఒకటి వీడియో పెట్టిన, roommakeover అనేసి, దానికి కూడా మంచి వ్యూస్ అయితే వచ్చాయి, బాగుంది అది కూడా రూము. దాని ఫుల్ వీడియో కూడా ఉంది చూడండి నా ఛానల్లో అయితే. పెయింట్ అంతా బాగా ఆరిన తర్వాత నేను చీపురుతో నీట్గా ఊడ్చుకుంటూ వచ్చేస్తా ఉన్నా. ఎందుకంటే తుడిచింటాం కదా, పౌడర్ అంతా రాలింటుంది పెయింట్ది, అందుకే అదంతా ఊడ్చేసి మళ్ళీ నీట్గా తుడిచేసాను బండల్ని. తర్వాత నేను ఈ షీట్ అయితే తెచ్చానండి కింద వేయడానికి. ఇట్లా గలీజ్గా ఉంటే అసలు కింద కూడా కూర్చోబుద్ధి కాదు ఎవరికి కూడా, అందుకే నేను ఇట్లా తీసుకొని వచ్చాను. ఇవి బజార్లో దొరుకుతాయండి మనకి, కాకుంటే వాళ్ళు వచ్చి వేశారంటే కొంచెం ఎక్కువ తీసుకుంటారు. మనమే వేసుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది, అలాగే మనకి ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ ఇవి వేయడం కూడా చాలా ఈజీ అండి. నేను ప్రాసెస్ అంతా చూసిన ఇంతకుముందు, అందుకే అలాగే చేసుకున్నా. అంటే నా బ్యూటీ పార్లర్లో వేసిన అనమాట ఇలాంటి మ్యాటు, అప్పుడు చూసాను ఎలా వేశారు అనేది, కాబట్టి నేను ఈసారి నేనే చేసుకుంటా ఉన్నా.
మనం ఏ రూమ్లో అయితే ఈ షీట్ వేయాలనుకుంటున్నామో అక్కడ పొడవు వెడల్పు ఖచ్చితంగా దారంతో కొలుచుకొని పోవాలి. అప్పుడు మనకు ఈ షీట్ ఇస్తారు. నీట్గా గమ్ పూసుకుంటూ వేసుకుంటూ రావాలి, అంతేనండి. గమ్ము మనం మొత్తం కావాలన్నా పూసేసుకోవచ్చు, లేదు చుట్టూ బార్డర్స్కి చాలు అనుకుంటే బార్డర్స్కి పూసుకోవచ్చు. ఆ గమ్ము కూడా మనకి ఈ షీట్ కొనే దగ్గరే అమ్ముతూ ఉంటారు. దీంట్లో ఎన్నో డిజైన్స్ ఉంటాయండి. అలాగే ఇది కూడా క్వాలిటీలో తక్కువ క్వాలిటీది ఉంటుంది, మంచి క్వాలిటీది ఉంటుంది. నేను వచ్చేసి మంచి క్వాలిటీదే తెచ్చాను, ఎందుకంటే కొంచెం తక్కువ క్వాలిటీది పల్చగా ఉంటుంది, తక్కువ ఏదైనా మంచం అట్లా లాగినా కూడా పోతుంది అనే డౌట్ వచ్చేసి మంచిగా మందంగా ఉండేదే తెచ్చాను. ఇది కూడా బ్రైట్ కలర్ కాకుండా ఇట్లా మబ్బు కలర్ తీసుకున్నాం అనుకోండి, కొంచెం గలీజ్ అయినా కూడా కనపడకోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎట్లా కావాలంటే అట్లా ఇట్లా మార్కర్తో గీసేసుకొని కట్ చేసుకుంటూ మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాకు ఇక్కడ పైప్ వచ్చింది కదా, ఆ గ్యాప్కి కూడా పడేలాగా ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత పైప్ కూడా కనపడకోకుండా అక్కడ వరకు ఉంటుందని దాన్ని వేస్ట్ చేయకుండా పైప్కి అంటించేస్తున్నా. కాకుంటే నేను మొత్తం నీట్గా పరుచుకున్నానండి ఫస్ట్ గమ్ పూయకోకుండా. ఇప్పుడు నేను కరెక్ట్గా సైజెస్ కట్ చేసుకొని తర్వాత గమ్ పూసుకుంటూ వస్తాను. మనం వాళ్ళని అడిగినప్పుడు కొంచెం సైజు ఎక్కువగానే ఇస్తారు, ఒక జానడు అట్లా. ఎందుకంటే కొంచెం తక్కువ అటు ఇటు రాకోకుండా కరెక్ట్గా ఉండాలనేసి మనం చెప్పిన దానికంటే కొంచెం ఎక్కువే ఇస్తారనమాట. అట్లా ఎక్కువ ఇచ్చే నాకు కొంచెం వెడల్పు ఎక్కువైంది. ఇట్లా నాకు అక్కడక్కడ ఇలా వచ్చాయి కదా, అక్కడంతా కూడా నీట్గా కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఫినిషింగ్ బాగుండదు అట్లే ఉంచితే. మనకి వాటర్ అలా పడ్డా కూడా ఏమీ అవ్వదండి, ఇదేం పాడైపోద్ది అనేది ఏం లేదు. ప్లాస్టిక్ ఉంటుంది ఇది బాగా మందంగా, కాబట్టి ఏం పాడవదు. కాకుంటే మనం నీట్గా తుడుచుకోవడం అట్లా చేసుకుంటే జిడ్డు పట్టుకోకుండా నీట్గా ఉంటుంది. అదంతా తెలియదు కానీ మ్యాట్ వేసిన తర్వాత రూమ్ లుక్కే మారిపోయింది నిజంగా. నేను చెప్పా కదా ఒక గమ్ము వస్తుందని, అది ఇదే. నేను చిన్న బాటిల్ తెచ్చుకున్నా, ఎందుకంటే చుట్టూ బార్డర్స్కి మాత్రమే నేను పూస్తా ఉన్న గమ్ము. ఇది చాలా గట్టిగా అంటుకుంటుందండి, కాబట్టి మనము ఎక్కడెక్కడ కావాలో అక్కడ మాత్రమే పూసుకుంటే సరిపోతుంది. నేను చిన్న బుడ్డి బాటిల్ తెచ్చుకున్నా, ఇది సెవెంటీ రూపీస్ పడింది నాకు. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ఎక్కడైనా బుడ్డల్లాగా అట్లా ఉంటే కూడా మడతల్లాగా అట్లా ఇట్లా ఏదైనా ఒక చెక్క కానీ ఇట్లా డబ్బా కానీ తీసుకొని నీట్గా ఇట్లా అన్నాం అనుకోండి, ఏ పక్క దా పక్కకి బాగా జరిగిపోతుంది. మ్యాట్ అనేది చూడ్డానికి బాగా స్ట్రైట్గా ఉన్నట్లుగా బాగా లుక్ కనిపిస్తుంది అనమాట. బుడ్డలు బుడ్డలుగా అక్కడక్కడ అలా వస్తే ఏం బాగుంటుంది, బాగుండదు కదా. అందుకనేసి మొత్తం ఇలా మగ్గుతో అనేసుకున్నా నేను, ఎక్కడ బుడ్డలాగా లేకోకుండా నీట్గా ఉందన్నమాట. ఇక్కడ ఎక్స్ట్రా ఉండేదాన్ని కట్ చేసేస్తా ఉన్నా, ఎక్స్ట్రాగా అంత పైకి అవసరం లేదు అందుకనేసి కట్ చేస్తూ ఉన్నా నేను. ఈ విధంగా ఉంది. ఇప్పుడు నేను పైనుంచి ఇలా కిందికి అనేసి గమ్ పూసుకున్న తర్వాత దీన్ని అంటించేస్తూ ఉన్నా. అదే మనము మొత్తం గమ్ము పూసి అంటించుకోవాలి, మొత్తం ఫిక్స్ అయిపోవాలనుకుంటే ఇప్పుడు పైన స్టార్టింగ్లో కొంచెం పూసేస్తాం కదా, ఇట్లా ఇట్లా పూసిన తర్వాత దాన్ని ముడిచేసిన తర్వాత కింది నుంచి మొత్తం పైకి మర్చుకుంటూ రోల్ లాగా వచ్చేసి పూసుకుంటూ రోల్ని పరుచుకుంటూ వచ్చేసామంటే సరిపోతుంది. ఇప్పుడు నేను బార్డర్స్కి మాత్రమే కాబట్టి పైన మాత్రమే అంటిస్తూ ఉన్నా పూసి. ఇట్లా కొద్ది కొద్దిగా చుట్టూ తీసేసుకుంటూ గమ్ము పూసుకుంటూ అంటించుకుంటూ వస్తున్నా. కొంచెం కొంచెమే పూసుకోవాలండి గమ్ము, తొందరగా ఆరిపోతుంది. ఉపయోగపడేది ఒకటి చూపిస్తానండి, అది వచ్చేసి ఇది.
మనకి ఏదైనా పైపులు లీకేజ్ కానీ ఇంట్లో ఏ లీకేజ్ ఉన్నా కూడా ఇది ఒక్కటి యూజ్ అవుతుంది మనకి బాగా. అన్ని గమ్ముల కంటే, వైట్ సిమెంట్ కంటే, అన్నిటికంటే కూడా ఇది పవర్ఫుల్ అండి. వాళ్ళు వచ్చి బయట మనకి చేసే వాళ్ళు ఉంటారు కదా, రిపేర్ చేసేవాళ్ళు, వాళ్ళు వచ్చి చేసినా కూడా ఇదే చేస్తారు. కాకుంటే మనం ఓపికగా చేసుకున్నామంటే కొంచెం డబ్బులు అయితే సేవ్ చేసుకుంటాము. నేను అక్కడక్కడ దీన్ని అయితే అంటిస్తూ ఉన్నా, ఎందుకంటే ఫిక్స్ అయిపోవాలి, ఇంకా రాకూడదు మ్యాట్ అనేసి అక్కడక్కడ పూస్తూ ఉన్నా. ఇక్కడ నేను గ్యాపుల దగ్గర వైట్ సిమెంట్ పెట్టా కదా, ఆ గ్యాప్స్ దగ్గర కూడా కొంచెం పూసేసామంటే ఇంకా అస్సలు ఊడి రావు. ఈ ప్యాకెట్ని ఎలా వాడాలంటే ఇట్లా రెండు ఉంటాయండి ట్యూబ్స్ లాగా. ఆ రెండింటిని అది కొంచెం అది కొంచెం ఇట్లా వేసేసుకొని రెండు బాగా మిక్స్ చేసి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అప్లై చేసుకోవాలన్నమాట. బాగా ఫిక్స్ అయిపోతాయండి. ఒక టైల్ని అంటించాలన్నా కూడా దీన్నే వాడతారంట, అంత పవర్ఫుల్ అని చెప్పారు. మరి నేనైతే ఇక్కడ వేస్తూ ఉన్నా, ఎందుకంటే బాత్రూంలో నుంచి వాటర్ కొంచెం రాకోకుండా ఎప్పుడైనా తడి అలా అయినా కూడా కిందికి పోకోకుండా మ్యాట్ కిందికి ఇట్లా వేసేసాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర ఒక చిన్న మిర్రర్ అయితే ఉంది. ఇది నేను వాడట్లేదు. నా దగ్గర వాడని సామాన్లు కొన్ని ఉంటాయండి, అవన్నీ నేను నా రూమ్స్లో చేరుతారు కదా వాళ్ళ కోసం ఇచ్చేస్తూ ఉంటా, పెడతా ఉంటా రూమ్లో. అంటే వాళ్ళకి ఏమి ఇవ్వను, లాస్ట్లో అక్కడే పెట్టేసి వెళ్తారు. కాకుంటే కొంచెం చూడ్డానికి బాగుంటుంది అనేది కొన్ని పెడతానమాట. అట్లా ఆ మిర్రర్ ఒకటి. నెక్స్ట్ ఇక్కడ చీలలు కొట్టలేము కాబట్టి ఈ విండోస్కి ఈ విధంగా నేను స్టిక్కర్లు అయితే అంటిస్తూ ఉన్నా. ఏమైనా బట్టలు అవి హ్యాంగ్ చేసుకోవడం కోసం యూజ్ అవుతాయని, వాళ్ళకి ఏవైనా తగిలించుకోవాలన్నా బాగా ఉపయోగపడతాయి అందుకనేసి ఇక్కడ అంటించేసాను. ఒక నాలుగైతే తెచ్చానండి నేను. ఇవి చాలా గట్టిగా చాలా స్టాండర్డ్గా ఉంటాయండి. అసలు నేను ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వాడుతూ ఉన్న వీటిని. అంటే నా దగ్గర స్పూన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. ఇలాంటి వాటికి అసలు ఊడి పడిపోవు అనమాట. అందుకనేసి ఒక ఫోర్ అయితే ఇక్కడ అంటించేస్తా ఉన్నా. ఈ సైడ్ విండోకి రెండు, ఆ సైడ్ విండోకి రెండు. నెక్స్ట్ మిర్రర్ కింద ఒక చెక్క ఉంటే బాగుంటుంది అనిపించింది, అందుకనేసి ఈ ఎల్ షేపు అయితే కొడుతున్నా. ఏవైనా మేకప్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి మిర్రర్ దగ్గరే కదా బాగుంటుంది చూడడానికి, అందుకనేసి ఇలా సెట్ చేస్తున్నా. కాకుంటే కొంచెం పెద్దది పెట్టేస్తా, చిన్నది పెట్టాలనిపించింది నాకు. పెట్టిన తర్వాత తీసేసి వేరేది పెట్టాలి, కానీ జస్ట్ లుక్ చూడడానికి ఎలా ఉంటుంది అనే దానికోసమే కాబట్టి అలాగే ఉంచేసాను. ఇప్పుడు మనం మ్యాట్ వేసాం కదా, ఊడ్చడం కానీ తుడ్చడం కానీ చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ఇలా ఏమైనా కొట్టినా కూడా గోడకి అదంతా డస్ట్ పడినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా డబ్బాలు అవన్నీ లోపల ఉండేటివన్నీ బయట పెట్టేశాను. మొత్తం ఊడ్చి డస్ట్ అంతా క్లీన్ చేసేసాను రూమ్ అంతా. జస్ట్ ఒక నాలుగైదు చుక్కలు నీళ్లు చల్లేసి తుడిచేశాను. తర్వాత నా దగ్గర ఒక బుడ్డి కాట్ ఉంది, ఇది మా బాబు కోసం నేనే ప్రిపేర్ చేసుకున్నా. ఈ కాట్ కంటే ఇంకొంచెం పెద్దది తెచ్చుకుంటారు అంతే, సింగిల్గా ఉండే వాళ్ళందరూ కూడా, ఎందుకంటే నేను హాస్టల్లో ఉన్నప్పుడు కూడా అవే వేస్తూ ఉన్నారు. ఇవి రెండు హుక్స్ తెచ్చానండి, ఎందుకంటే బాత్రూంలో బట్టలు అవి తగిలించుకోవడానికి ఏం లేవు కాబట్టి ఈ రెండు హుక్స్ అయితే ఇక్కడ కడ్డీలకైతే పెడతా ఉన్నా. ఏవైనా టవల్స్ వాళ్ళ బట్టలు అవి తగిలించుకోవడానికి బాగుంటాయి కదా అనేసి ఇలా ఫిక్స్ చేశాను. ఈ హుక్కుల్లాగా ఇట్లా పెట్టేటివి అంతే.
తర్వాత రెండు డోర్ మ్యాట్స్ కూడా వేశాను, బాత్రూమ్ దగ్గర ఒకటి, బయట ఒకటి. డోర్ మ్యాట్స్ ఎందుకు వేస్తానంటే నా దగ్గర క్లాత్స్ ఉంటాయి, అవి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటా ఉంటా డోర్ మ్యాట్స్. కాబట్టి నేను డోర్ మ్యాట్స్ ఖచ్చితంగా వేస్తూ ఉంటా. నెక్స్ట్ నా దగ్గర ఈ స్టాండ్ ఒకటి ఉంది, దాన్ని తీసుకొని వచ్చి నీట్గా క్లీన్ చేసి వీటికి ఇవి పెడతా ఉన్నా. ఇప్పుడు వీళ్ళు బట్టలు అవి పెట్టుకోవడానికి ర్యాక్ ఏం లేదు కదా, దీన్నే యూస్ చేసుకుంటారనేసి ఇలా సెట్ చేశాను. ఇది ఒక కార్నర్కి అయితే ఈ విధంగా సెట్ చేశాను. ఎలా ఉందో చెప్పండి. అబ్బా ఇది లోపల ఉన్నింది కదా, తీసి చూసేసరికి ఎంత దుమ్ము నిందో. మొత్తం క్లీన్ చేసేసరికి దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది నాకు. ఇలా సెట్ చేశానండి. తర్వాత దేవుడి పటాలు అయితే రెండు పెడతా ఉన్నా, ఎందుకంటే నా దగ్గర ఎక్స్ట్రా ఉన్నాయి అందుకనేసి ఇవి రెండు పెడతా ఉన్నా. వాళ్ళకి కావాలంటే ఉంచుకోవచ్చు, వద్దంటే తీసేస్తాను ఇచ్చేటప్పుడు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక డోర్ మ్యాట్ వేసేసా. కొంచెం ప్రశాంతంగా అనిపించింది ఇవన్నీ సెట్ చేసిన తర్వాత. నెక్స్ట్ ఇది ఒక టేబుల్ ఉంది నా దగ్గర. ఈ టేబుల్ ఉంది, దానికి ఇంత ఎత్తున డస్ట్ ఉంది, ఇదంతా క్లీన్ చేయాలి. యాక్చువల్గా బాత్రూంలో చేద్దామని తీసుకొని పోతా ఉన్నా, కాకుంటే గలీజ్ అవుతుంది ఇంత నీట్గా చేసా కదా రూమ్ అనేసి బయటికి తీసుకొని వచ్చి బయట అంతా వాష్ చేసేసా. ఆఫ్టర్నూన్ కదా ఎవ్వరూ లేరనమాట, అందుకనేసి ఇక్కడ వాష్ చేశాను. చేస్తూ ఉంటే కట్ అయిపోయింది. అయినా పర్లేదు, ఈరోజు మొత్తం కంప్లీట్ చేయాలనుకున్నా, ఎందుకంటే ఒకటో తేదీ వేరే వాళ్ళు చూడడానికి వస్తున్నారు ఆ రూము, కాబట్టి నీట్గా పెడితే బాగుంటుందని మొత్తం క్లీన్ చేసి పెట్టాను అనమాట. ఈ విధంగా టేబుల్ని అయితే క్లీన్ చేసి లోపల పెట్టేస్తా ఉన్నా. ఇది ఎందుకంటే గ్యాస్ అలాంటివి వాడే వాళ్ళు అయితే పెట్టుకుంటారు, కొంతమంది వాడరు, మ్యాక్సిమం బయటే తెచ్చుకుంటారు అనమాట. ఒకవేళ చేసుకున్నా కూడా ఏదో రైస్ కుక్కరు అలా పెట్టేసుకుంటారు, కానీ కొంతమంది గ్యాస్ కూడా వాడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట ఈ టేబుల్. నెక్స్ట్ నా దగ్గర ఒక పాత స్టవ్ ఉన్నింది, దాన్ని కూడా నీట్గా క్లీన్ చేశానండి. ఇది కూడా పెట్టేద్దాం ఆ టేబుల్ పైనే, చూడడానికి బాగుంటుంది కదా అని నీట్గా సోప్ వేసి వాష్ చేసి ఆ టేబుల్ పైనే పెట్టేశాను. ఇవన్నీ కూడా నేను వాడకుండా పక్కన పెట్టేటివి కాబట్టి చాలా గలీజ్ అయిపోయాయి. నీట్గా క్లీన్ చేసేసరికి చాలా లేట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం నా దగ్గర షీట్ మిగిలింది, కొంచెం షీట్ని అంతా అక్కడ పైన పెట్టేశానండి. పెట్టేసి గమ్ అయితే వేస్తూ ఉన్నా. జస్ట్ చూడడం కోసం ఇట్లా కాట్ పైన ఒక బెడ్షీట్ లాగా వేసేసి ఒక పిల్లో అయితే పెట్టేశాను. తర్వాత ఈ క్యూట్ బ్యాగ్ అయితే నేనే ప్రిపేర్ చేసా వేస్ట్ జీన్స్ క్లాత్తో. చాలా బాగుంది కదా, ఏమైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అనేసి ఇక్కడ తగిలిచ్చేసా విండో దగ్గర. భలే ముద్దుగా ఉంటుంది ఇది చూడ్డానికి, చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని చేసి పెట్టాలి బాత్రూంలో, మామూలుగా బ్రష్లో అవి పెట్టుకునే స్టాండ్స్ అవన్నీ పెట్టి చేసి పెట్టాలనుకున్నా. నెక్స్ట్ నా దగ్గర ఒక చిన్న హౌస్ అయితే ఉంది, ఇట్లా కీ చైన్స్ అవన్నీ తగిలించుకునేది, కీ చైన్ హోల్డర్ అనుకోండి. దీన్ని కూడా ఇక్కడ పెట్టేశాను. ఏమైనా కీస్ అలా తగిలించుకోవడానికైనా, ఏమైనా పెన్స్ అలా పెట్టుకోవడానికైనా యూజ్ అవుతుంది అనేసి నేను వాడట్లేదని. నెక్స్ట్ ఇట్లా ఒక మాల ఉంటే ఇలా సెట్ చేసేసా. నెక్స్ట్ గ్యాస్ వచ్చేసి ఇక్కడ పెట్టా కదా నేను బయట, బయట కావాలంటే బయట పెట్టుకోవచ్చు, లేదంటే లోపల పెట్టుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఒకవేళ బయటే పెట్టుకుంటామంటే ఇట్లా కొంచెం రేకు కూడా కొట్టిపిస్తా సైడ్కి, ఎందుకంటే గాలికి ఆరిపోకుండా మంట అందుకు బాగుంటుంది. తర్వాత వచ్చేసి లోపల బాగుంది అనిపించి లోపల పెట్టేసా మళ్ళీ నేను. నెక్స్ట్ ఇక్కడ టాయిలెట్లో ఇట్లా ఒక చెక్కనైతే అరేంజ్ చేశానండి. మొత్తం పెయింట్ వేసేసి నీట్గా చూడడానికి బాగుంటుంది కదా అనేసి ఇట్లా పెట్టేశాను.
బాత్రూంలో కూడా సోపులు అవన్నీ పెట్టుకోవడానికి డ్రిల్లర్తో ఇట్లా ఒక స్టాండ్ అయితే ఫిక్స్ చేయాలి. కాకుంటే జస్ట్ ప్రస్తుతానికి అలా పెట్టా అంతే. తర్వాత ఫిక్స్ చేస్తాను అనమాట డ్రిల్లర్ డ్రిల్లర్ తెచ్చేసి. దీనికి కూడా పెయింట్ పూసి పెట్టాను. నెక్స్ట్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. నిజంగా చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. నిజంగా చాలా క్యూట్గా ఉంది అసలు చూడ్డానికి రూము. వాళ్ళే కాదు మేమైనా కూడా ఎప్పుడైనా రెస్ట్ తీసుకోవడానికి అలా అయినా ఉంటుందిలే అని అనిపించింది నాకైతే, ఎవరైనా వచ్చినప్పుడు అలాగా. మంచిగా పెయింట్ స్మెల్ వస్తా ప్రశాంతంగా ఉంది. అన్నీ సెట్ చేశాను. నైట్కి మా హస్బెండ్ వచ్చిన తర్వాత మా హస్బెండ్కి అందరికి కూడా చూపించాను నేను. ఏదైనా చేశానంటే చూపించిందాక మనసు ఒప్పదు నాకు. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా చిన్ని రూమ్ని ఈ విధంగా మేకోవర్ చేసుకున్నాను. ఎంతైనా కొంచెం కష్టపడి ఇలా తయారు చేసుకున్నామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది దాన్ని చూస్తూ ఉన్నప్పుడల్లా. ఇంకా ఏమైనా చేద్దాం అనిపించింది. ఇక్కడ ఒక షింక్ ఫిక్స్ చేద్దాం అనిపించింది. కాకుంటే అడిగేసి చేయొచ్చులే అనేసి వదిలేశాను. నెక్స్ట్ ప్రశాంతంగా రిలాక్స్ అవ్వడమే. మొత్తం అయిపోయింది కదా, ఇంకా కంప్లీట్ అయిన తర్వాత రిలాక్సేషన్ అంతే. ఇంత డర్టీగా ఉన్న ఈ రూము క్యూట్గా రెడీ అయిపోయింది. చూడ్డానికి చక్కగా ఉంది. అలాగే నాకైతే ఫుల్ హ్యాపీ. నేనైతే నిజంగా అంత బాగుందండి పెయింట్ పూసిన తర్వాత గలీజ్ లేకోకుండా. అలాగే కింద మ్యాట్ కానివ్వండి చాలా బాగుంది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా బాబు కూడా చూశాడు, బాగుంది వావ్ అన్నాడు. నాకైతే హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.